మరి పిలగా ఎల్లా చెర్లాభూత్పూరు గ్రామము, ఆ గ్రామం లోపల మరి పెద్దివారి ఇళ్ళల్లా, ఆ పెద్దివారి ఇళ్ళల్లా ఆత్మగల్ల పోషన్న మరణమైపోతే అప్పుడు ఆ తండ్రి తొమ్మిది నెలల పిల్ల రోజవ్వను తల్లి చేతులు పెట్టి, బాబా నేను పోతన్నా, ఇలా నా బాకి నేను వాపుకుంటున్నా, మన చిన్న బిడ్డను వదిలిపెట్టి పోతన్నా నాని, కన్న బిడ్డను తొమ్మిది నెలల బిడ్డను వదిలిపెట్టి భార్య చేతులు పెట్టి ప్రాణం వెళ్ళిపోయింది మా నాన్నను. ఎల్ల మా నాన్న మరణం అయిపోతే మా అమ్మమ్మ తిమ్మపురము కాడా ఎల్ల ఓదవ్వా మా తాత కనకయ్యా మా అమ్మ నన్ను సాధింది పెంచి పెద్ద చేసింది. ఎల్ల మా అమ్మమ్మ ఆవల వడ్డ దాటి అమ్మమ్మ పండుగ చేసుకోక మనవరాలు రోజవ్వకు ఎల్ల మా బాబును ఒక్కసారి ఆదికి చేసుకోవాలి. నానా పోషన్న
అయ్యో
నువ్వు మంచోని మరి అనంగా అందరు అడగ ఇంతనారా, నీ ప్రేమ నాకు తెలియదు బాబు, నీ అనురాగం నాకు తెలియదు నానా, నేను బాబంట విలువ లేదు నానా, నా భ్రమతీర లేదు బాబు, నన్ను ఎత్తుకోలేదు బాబు నానా, నా సొట్టి పిల్లలందరూ బాబు బడికెళ్ళిపోతంటే వాళ్ళ బాబు తీసుకపోతంటే మా బాబు ఉన్నట్టుండి ఎల్ల నన్ను తోలకపోవునాని పిల్లలు వేనప్పుడల్లా నేను ఏడిసిన బాబు, నేను పెళ్లి చేసుకోక నేను అత్తగారింటికి పోక మా అయ్య ఉన్నట్టుంటే మా అయ్య చెప్పుకుంటా పోతున్నా అని నీ గోడకున్న ఫోటో కాడి పోయినానా, నేను అత్తగారింటికి పోతున్నా నాని, నీ ఫోటోకు చెప్పుకుంటా వేరే నానా, నువ్వు ఎప్పుడు వస్తావు నానా, నీ ఇద్దరు మనవరాళ్ళు నీ బిడ్డ బిడ్డలు ఇప్పుడు నువ్వు ఉన్నట్టుంటే మా తాత పోషన్నని నువ్వు సంకలకెత్తుకుంటూ బాబు ఓ నాన్న పోషన్న.
అయ్యో
అరే గల్ల బిడ్డ ఎల్ల దాసారం గ్రామం లోపల ఎనుగుల వారిల్లల్లా ఆ బిడ్డ రోజవ్వ అల్లుడు పరశురాములు ప్రేమగల్ల మనవరాళ్ళు ఆ మనవరాళ్ళు సాన్విశ్రీ మనవరాళ్ళు సాన్వికవ్వ గా భార్య రేణుకవ్వనవ్వ.
అయ్యో
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలో రామా.
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలనే ఓ రామ.
ఆ వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలో రామా.
ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలనే ఓ రామ.
ఇయ్యా ఏడేడు మీ నాయన వెన్నెల ఏడగాన రాడుగా ఉయ్యాల.
అడుగా వెన్నెల
ఏడేడ వినాన వెన్నెల ఎడగాన రాడగా వెన్నెల.
ఇయ్యా పెద్దివారి ఇళ్ళల్లనే వెన్నెల మీ నాన్న పోషన్నగా ఉయ్యాల.
ఇళ్ళల్లనే వెన్నెల మీనాన పోషన్ననే వెన్నెల.
మీ నాన్న ఎల్లి పొంగ వెన్నెల ఎట్టయ్యవు ఆయన ఉయ్యాల.
మీనాన ఎల్లి పొంగ వెన్నెల ఎట్ట ఎవరు వెన్నెల.
ఇయ్యా మాదిగి డప్పుతోటి వెన్నెల మంచి గంధాలతోటి ఉయ్యాల.
డబ్బుతోటి వెన్నెల మంచి గంధాలతోటి వెన్నెల.
నానా నువ్వు యాక్సిడెంట్ లోపల నిన్ను నిన్ను బుద్ధి చంపినాడు నానా. నీ ప్రాణం పోక నీ తొమ్మిది నెలల బిడ్డ నీ కాదికి రాలేదా అయ్యా. నా భార్య పొద్దు పొడిచిన కాడున్నది నేనవ్వ, నా భార్య ఎట్లా బతుకుతాని నీకు మా అవ్వ గుర్తుకు రాలేదా నానా, నీ బిడ్డ గుర్తుకు రాలేదా, నా బిడ్డ ఆడపిల్ల, నా బిడ్డ ఎట్లా పెరుగుతాను నానా, నీ కాదికి రాలేదా బాబు, ఒక్కసారి రాయ బాబు.
అయ్యయ్యో
నీ అల్లుడు ఎల్లా మా మామ లేడా అని, మా మామ ఉంటే మమ్మల్ని పండుగ వచ్చిన్నాడు పాపం వచ్చిన్నాడు తోలుకపోరా అని మీ అల్లుడు తండ్రి పరశురాములు నానా ఎడవేనవు బాబు, మళ్ళీ ఎక్కడ అత్తవేనాయనా. పోతన్న పోతన్నా నా బిడ్డ నేను వెళ్ళిపోతన్నా రోజవ్వా.
పోతన్నా పోతన్నా బిడ్డ నేను వెళ్ళిపోతన్నా రోజవ్వ.
ఇయ్యా పోతన్న పోతన్నా అల్లుడా నేను వెళ్ళిపోతన్నా
పోతన్నా
పోతున్నా
పరశురాములు.
పరశురాముడు,
పోతున్నా అల్లుడా నేను వెళ్ళిపోతున్నా పరశురాములు.
ఇయ్యా పోతన్న పోతున్నా భార్య నేను వెళ్ళిపోతన్నా లేనవ్వా.
పోతున్నా రేణవ్వా
పోతున్నా పోతున్నా భార్య నేను వెళ్ళిపోతున్నా రేణవ్వ.
నా రేణవ్వా
ఇయ్యా పోతన్న పోతన్నా మనవరాల నేను వెళ్ళిపోతన్నా సాన్విశ్రీ.
పోతున్నా పోతున్నా మనవరాలా నేను వెళ్ళిపోతున్నా
నేను వెళ్ళిపోతున్నా సన్మిశ్రీ,
పోతన్న పోతన్నా మనవరాల నేను వెళ్ళిపోతన్నా సాన్విక.
పోతన్నా సన్మిక, పోతన్నా పోతన్నా మనవరాలా నేను వెళ్ళిపోతున్నా సన్మిక.
ఇయ్యా ఇల్లెల్లి పోవంగానే మీ నాన్న ఇల్లు చిన్నవాయన
ఇల్లు చిన్నవాయనా మీ అన్న
ఇల్లు
పోషన్నా.
ఇల్లు చిన్నవాయన పోషన్న.
నాయనా మాకు చెర్ల బూతుకూరి కాడ మాకు నాన్న లేకుండా మా చిన్న బాబు రాముంటాడా అని మేము పండుగ వచ్చిన్నాడు, పాప వచ్చిన్నాడు, నా అన్నగారి బిడ్డని సిరనాన్న రవి మమ్మల్ని తోలుక బతుకున్నాం అనుకున్నాడా? మీ అన్నగారి జాడలను నువ్వేనవా? ఓ చిన్న బాబు రవయ్యా, మీరిద్దరు ఒక దగ్గర ఇల్లు కట్టుకున్నారు నానా, నాన్న మీకు అడవి లోపల ఇల్లు దొరికిందా అయ్యా? బిడ్డ దాయగల్ల బిడ్డరా రోజవ్వా, దాయ ఎత్త ఉన్నదే ఓరవ్వా. ఓ చిన్న బాబు రవి, నువ్వు నాడు మా అన్న బిడ్డ రోజవ్వా అని వారానికి ఒక్కనాడు నెలకొక్కనాడు ఫోన్ చేసి ఓ బిడ్డ రోజవ్వ మంచుకున్నావా అని మందలు ఇచ్చినవు నానా. ఇప్పుడు మమ్మల్ని ఎవరు మందలు వేయాలి నానా, మా తోటి ఎవరు మాట్లాడాలి బాబా. అగో ఆత్మగల్లా తలంత బలగం లోపల మరి ఇంతమంది లోపల ఎనుగుల వారి ఇళ్ళల్ల మనవరాలు రోజవ్వ, మనవడు పరశురాములు. అగో ఇంతమంది లోపల ఆ అత్తగల్లా అమ్మమ్మ పేరు మీద కథ చెప్పించిన సందర్భం లోపల మా బాబును గుర్తు చేసుకుంటానని బాబు పోషాలు పేరు మీద అగో బిడ్డ రోజవ్వ, అల్లుడు పరశురాములు ఇద్దరు ముద్దుల మనవరాళ్ళు, గావరాల మనవరాళ్ళు. ఎలా రేపు పెద్ద పెరిగినాక మా అమ్మమ్మోళ్ళ తాత ఎక్కడుండంటే నా బిడ్డలకి ఏ తోవ చూపియాలి, ఏ దారి చూపియన్నా అని మనవరాలు సాన్విక శ్రీ, మనవరాలు సాన్వికవ్వ ప్రేమగల్ల భార్య నేనవ్వ కలిసి ఐదు వందల పదహారు రూపాయలు కట్న కానుకలిచ్చి సచిపేనగా బాబు పోషణను మాదిరి చేసుకుంటానేనా.